హాయ్ అండి, ఇది దేవ గన్నేరు చెట్టు అండి. ఇది Tower Plant అంటారు. ఇది చాలా హైట్ పెరుగుతుంది, మామూలుగా పెరగదండి. 1-2 అంతస్తుల దాకా పెరిగిపోతుంది.
చిన్న మండ తీసుకొచ్చారు, తీసుకొస్తే పెట్టాను. పెడితేనండి 2 అంతస్తులు పై దాకా పెరిగిపోయి అక్కడ పోస్తున్నాయి పూలు.
డెలికేట్ వృక్షమే, చెట్టే డెలికేట్ అండి. ఇలా నేను అసలు ప్లేస్ కూడా లేదు కింద, పూజకి చాలా బాగా వాడుకోవచ్చు. ఇదిగోండి, అస్సలు ప్లేసే లేదు, కొంచెం ప్లేస్లో అంత హైట్ పెరిగిపోయింది.
మొక్కలా కూడా వచ్చిందండి.
మొక్క ఉంటే చాలండి, బోల్డ్ పూలు నిత్య రోజు పూలు పూస్తుంది ఈ చెట్టు. చిన్న మండ పెట్టుకున్నా చాలండి, బాగా వస్తుంది, బాగా పూలు పూస్తాయి, రోజు పూస్తాయి.